హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఇది నిన్న చెప్పాల్సింది, కానీ నిన్న చెప్పకుండా ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే ఇది నిన్నటి వ్లాగ్ కాబట్టి. హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే షాప్కి అయితే వచ్చాను. అంటే ఇది ఉగాది రోజు మధ్యాహ్నం వెళ్ళాను అనమాట షాప్కి అయితే. షాప్కి వెళ్ళిన తర్వాత అయితే ఈరోజు ఇది ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఉంది, రెండు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇది కుట్టాలి. అయితే కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నాను. ఎలా అంటే నేను కట్ చేసేది ఖచ్చితంగా ఎక్కువగానే చెస్ట్ లూజ్ బేస్ చేసుకొని కట్ చేస్తూ ఉంటాను. ఆ చెస్ట్ లూజ్ కూడా ఎక్కువగా ఇక్కడ ఇక్కడ నుండి తీస్తాను అనమాట. చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ నుండి తీసుకున్నాం అనుకోండి, మనకి ఏ సైజ్ వరకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. డీప్ నెక్ అయినా, హై నెక్ అయినా, ఇంకా మీడియం నెక్ అయినా, ఏ నెక్ వాళ్ళకైనా ఈ మెథడ్లో మీరు చెస్ట్ లూజ్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు పది రకాల మెథడ్లో చెస్ట్ లూజ్ చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరికైనా చూడండి, మీరు బోటిక్స్లో కుట్టినా ఎక్కడ కుట్టినా కూడా ఇది ఎక్కువగా ఫాలో అవుతున్న మెథడ్ అనమాట, మిడిల్ చెస్ట్ అనేది. ఇది తీసుకున్నామంటే ఇంకా మనం పర్ఫెక్ట్గా వెనక్కి కూడా తిరిగి చూడాల్సిన అవసరం లేదు ఏ నెక్ అయినా కూడా. అండ్ ప్రిన్సెస్ కట్ అయినా, బోట్ నెక్ అయినా, with boat neck princess cut అయినా, లేదా నార్మల్ ప్రిన్సెస్ కట్లో షేప్ బెల్ట్ ప్రిన్సెస్ కట్ అయినా, హై నెక్, బోట్ నెక్, ఇంకా deep neck, medium neck, collar neck, ప్రతి దానికి మనం చెస్ట్ లూజు ఈ విధంగా తీసుకోవాలి. ఇది ఈజీ మెథడు, అందరూ ఈ మెథడ్లోనే ఎక్కువగా చేస్తారనమాట. ఈ మెథడ్లో మీరు కట్ చేశారనుకోండి, పది రకాలుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇప్పుడు చూసారు కదా, చెస్ట్లో తీసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకొని పైన హైట్ పెట్టుకున్నాను. బ్లౌజ్ హైట్ పెట్టుకొని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత వచ్చిందంటే థర్టీ. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజు. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ వచ్చినా కూడా కొంతమందికి అయితే అస్సలు సెట్ కావండి. ఎందుకు అనేది మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చెప్తాను నేను ఏంటనేది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ కూడా చూసుకుంటున్నాను. మనం చెస్ట్ లూజ్ తీసుకున్నాము అంటే నడుము లూజు ఒక్కొక్కరికి తీసుకోకపోయినా పర్లేదు, మనకి కొన్ని ఫార్ములాస్ ప్రకారము. లేదు మనకి ఈజీగా ఉండడం కోసం కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అన్నా కూడా మీరు ఒకవేళ బిగినర్స్ అయితే నడుము లూజ్ కూడా తీసేసుకోవచ్చు. నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఇంచెస్ వచ్చింది. దాన్ని నాలుగు భాగాలుగా చేసేసుకొని అప్పుడు ఒక భాగం వచ్చేసి మనకి నడుము లూజ్గా పెట్టేసుకోండి వన్ సైడు. తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది మనం బ్యాక్ టా డాట్స్ కోసం పెట్టేసుకోవాలి ఏ సైజ్ వరకైనా. తర్వాత టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనకు వచ్చేసి ఇంత వచ్చింది కదా నడుము లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ కదా, థర్టీని కూడా మనం నాలుగు భాగాలుగా చేస్తే మనకి ఎంత వస్తుందో అది నాలుగో వంతు వేసేసుకోండి. తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా. చాలా ఈజీగా ఉంటుందండి. నేను చెప్పే కటింగ్ మెథడ్ మీరు ఫాలో అయ్యారు అనుకుంటే ఖచ్చితంగా మీరు మంచి టైలర్స్గా ఎదగవచ్చు అనమాట. అయితే మనం చూడాలండి, వీడియో ఎండింగ్ వరకు చూడాలి. అప్పుడు మీకు దాంట్లో ఏమైనా టిప్స్ చెప్పారా, ఏదైనా సీక్రెట్స్ చెప్పారా అనేది మీకు తెలుస్తుంది. నార్మల్గా స్కిప్ స్కిప్ చేసుకుంటూ వెళ్ళి చూసామనుకోండి అస్సలు అర్థం కాదనమాట. ఇది అందరిలాగానే ఉంటుంది కదా కటింగ్ అని అంటే అనుకుంటారనమాట. అండ్ మనం నెక్కు తెలియనప్పుడు ఇక్కడ కింద కప్పు కొలుచుకున్నా కూడా మన నెక్కు తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి నాలుగున్నర ఉంది, పావు ఇంచు పైన పెట్టేశాను. అండ్ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే ఒక ఫైవ్ ఇంచెస్ అయితే నెక్ పెడుతున్నాను, అంటే షోల్డర్ పెడుతున్నాను. ఈ షోల్డర్ని సేమ్ అదే ఫైవ్ ఇంచెస్ కింద కూడా పెట్టేసుకోండి. అండ్ ఆర్మ్ డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. మనకి ఐదు పావు కూడా సరిపోతుంది. ఒకసారి అయితే నేను ఐదున్నర పెట్టి చూస్తున్నాను. మనకి కరెక్ట్గా ఐదున్నర రాలేదు అనుకోండి, అంటే ఎక్కువ వచ్చిందనుకోండి కొంచెం పైనకు మార్క్ చేసుకోవాలి, తక్కువ వచ్చిందనుకోండి కిందికి మార్క్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ కటింగు ఎవరిదైనా ఒకటే మెథడ్లో ఉంటుంది, లేదు కొన్ని కొన్ని డిఫరెన్స్ మెథడ్స్లో ఉంటాయి. ఎవరు ఏ మెథడ్లో చెప్పినా మనకి మనం ఫాలో అయినప్పుడు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే వాళ్ళలాగా గుడ్డిగా వెళ్ళకుండా మనకంటూ మనం ఒక ఆలోచన అనేది చేసుకోవాలి. అయితే మీరు ఇక్కడ చూడండి, ఈ నడుము లూజ్ సారీ ఈ ఆర్మ్ లూజ్ అనేది, ఆర్మ్ రౌండ్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు, డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు చెస్ట్ లూజు, నడుము లూజు అందరికీ ఒకలా, కొంతమందికి ఒకలాగా ఉన్నా కూడా ఈ ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అక్కడ అడ్జస్ట్ చేసుకోవడం వస్తేనే వాళ్ళు పర్ఫెక్ట్ టైలర్ అవుతారు. అక్కడ అడ్జస్ట్ చేసుకోవడం రానప్పుడు బ్లౌజ్ టైట్గా రావడము, లూజ్గా రావడము, ముడతలు రావడము, పట్టేసినట్టుగా రావడం, ఇలా చాలా రకాలు మనకి ఇక్కడే పోతాయి. చాలామంది అనుకుంటారు ఫ్రంట్ పార్ట్లో పోతుంది అనుకుంటారు. ఫ్రంట్ పార్ట్లో కొంచెం పోతే మనకి మిగిలిన బ్లౌజ్ ఫిట్టింగ్ పాడవడానికి కారణం ఈ ఆర్మ్ లూజే అనమాట. ఈ ఆర్మ్ లూజ్ దగ్గర మనం కరెక్ట్గా పెట్టుకున్నామంటే బ్లౌజ్ అస్సలు పాడవదనమాట. మీరు బాగా ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే arm loose plus front part డా డాట్స్ కూడా అంత ఎఫెక్ట్ ఉండదు, అవి డాట్స్ కూడా ఈజీగా పెట్టుకోగలుగుతాం. కానీ ఆర్మ్ లూజ్ దగ్గర సెట్ చేసుకోవడమే మనకి మెయిన్ అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఒకసారి మళ్ళీ చూస్తున్నాను. మనకి ఎంత రావాలి అంటే ఆరు పావు రావాలి. ఆరు పావు వచ్చిందా? రాలేదు, ఇంకెక్కువ వచ్చింది. అందుకని నేను పావు ఇంచు మళ్ళీ పైన పెట్టుకున్నాను. ఇలా సెట్ చేసుకోవడం రావాలి రావాలన్నమాట. ఇప్పుడు ఎవరైనా కూడా కరెక్ట్గా ఎంత వచ్చిందో అంత యాజ్ టీజ్గా పెట్టేసి రౌండ్ అనేది తీస్తారు. కానీ ఇలా ఎవ్వరు తీయరు. నేను చూడండి, నేను ప్రతి వీడియోలో ఒక మెజర్మెంట్ అనేది పెట్టుకున్న తర్వాత అక్కడికి రాకపోతే నేను మళ్ళీ చేంజ్ చేసి నేను వీడియో అనేది చేస్తాను. చూడండి, నా ప్రతి వీడియోలో ఆర్మ్ లూజ్ దగ్గర సెట్ చేసుకునే విధానాన్ని చూపిస్తాను. మీరు గమనించారా లేదో. నేను నార్మల్గా ఎంత వస్తుందో అంత పెట్టేసి డైరెక్ట్గా ఆర్మ్ లూజ్ గీయొచ్చు. ఎందుకు అలా గీయట్లేదు? ఎక్కువ మందికి మిస్టేక్ అయ్యేదే ఇక్కడ కాబట్టి నేను అది ఎక్కువ వచ్చినప్పుడు ఎలా పెట్టుకోవాలి, తక్కువ వచ్చినప్పుడు ఎలా పెట్టుకోవాలి అనేది మీకు ఒక ఐడియా రావడం కోసం నేను యాజ్ టీజ్గా పెట్టకుండా అది నా మెథడ్లో ఎలా ఉంటుందనేది నేను ఇక్కడ ఎలా తీసుకుంటాను అనేది మీకు క్లియర్గా చెప్పడానికి ఇదంతా అనమాట. అది మీరు చూడండి. ఎక్కువగా ఇక్కడే మీకు మిస్టేక్ వస్తుందని అనుకుంటారేమో, అందుకని చెప్తున్నాను. మనము మనకు వచ్చిన కరెక్ట్ మెథడ్ని మనం పెట్టొచ్చు, రాని మెథడ్స్ మనం పెట్టడమే అది మీకు నేర్పించినట్టు ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ విషయం చెప్తూ అక్కడ షోల్డర్ చూసారా, షోల్డర్ వచ్చేసి రెండు పావు పెట్టాను, అంటే సారీ నెక్ రెండు పావు పెట్టాను, షోల్డర్ ఏమో మిగిలిన మూడు మూడు కాదు రెండు ముప్పావు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి సేమ్ అదే మె మెజర్మెంట్స్ అనేది కింద పెట్టేసి రౌండ్ నెక్ అయితే వేసేసాను. కింద డాట్స్ కోసం త్రీ అండ్ హాఫ్ దగ్గరికి లెంత్ తీసుకొని పైనకేమో త్రీ అండ్ హాఫ్ కూడా పైన కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టేశాను అనమాట. అండ్ షోల్డర్ చూసారు కదా, ఫుల్ షోల్డర్లో రెండు పావేమో మనకి నెక్ పెట్టాను, మిగిలిన రెండు ముప్పై ఉంటుంది కదా అది వచ్చేసి నేను షోల్డర్ పెట్టేస్తాను అనమాట. నెక్ షోల్డర్ రెండు డివైడ్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా నేను చాలా ఈజీగా కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనకి నేను ఎలా అంటే ఫార్ములాస్ ప్రకారం కట్ చేయగలను, ఆది బ్లౌజ్తో కట్ చేయగలను, ఇలా రకరకాల టైప్స్లో నేను కట్ చేయగలను. కానీ మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో మెథడు ఆ మెథడ్లో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. అయితే రోజు ఒక మెథడ్ కూడా పెట్టచ్చు. కొంతమందికి ఒక మెథడు ఈజీగా ఉంటుంది, ఇంకొంతమందికి ఇంకొక మెథడ్ ఈజీగా ఉంటుంది, కొంతమందికి ఫార్ములా బేస్ ఈజీగా ఉంటుంది, కొంతమందికి ఆది బ్లౌజ్తోనే ఈజీగా ఉంటుంది. అలా అందుకని నేను కొన్ని కొన్ని టైప్స్గా నేనైతే బ్లౌజ్ కటింగ్ అనేది మన ఛానల్లో కానీ లేదా టైలరింగ్ ఛానల్లో కానీ పెడుతూ ఉంటాను. అండ్ కింద నేను హెమ్మింగ్ పట్టీకి అయితే ఒక వన్ ఇంచు ఎక్కువ పెట్టాను. తర్వాత ఒక పా ఒక హాఫ్ ఇంచ్ ఏమో బ్లౌ అంటే లెంత్ పెట్టమన్నారు, లెంత్ పెట్టేశాను. తర్వాత అక్కడ నుండి బ్లౌజ్ సైజులో ఎంత ఉందో అంత లెంత్ పెట్టేసి ఇక్కడ మూడు ఇంచులు డౌన్ చేశాను. మూడు ఇంచులు డౌన్ చేసేసి ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఆరు పావు వచ్చింది కదా, ఆరు పావు దగ్గరికి మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ లూజ్ పెట్టేసుకొని ఆ ఆరు పావు మనం డౌన్ చేస్తాం కదా, అక్కడ నుండి మార్క్ చేసేసేయండి. ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేయండి ఖర్చు కోసం. తర్వాత స్ట్రైట్గా ఒక వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇలా కర్వ్ అనేది తీసేయండి. కర్వ్ స్కేలు అది ఇది కూడా వాడచ్చు. నేను మన ఛానల్లో ఫస్ట్ టైం మన షాప్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఆర్మ్ ఆర్మ్ స్కేల్తోని హ్యాండ్స్ కట్ చేయడం అనేది చూపించాను. మీకు ఐడియా ఉందో లేదో, నేను అలా కూడా ట్రై చేశాను, అలా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. కానీ ప్రతిసారి మనము ఆర్మ్ అంటే కర్వ్ స్కేల్ పెట్టి ఆ కొలతలు పెట్టుకోవడం రిస్క్ అనమాట. అందుకని నేను అది అంత రిస్క్ వద్దని చెప్పేసి ఆ మెథడ్ పక్కకు పెట్టేసి ఇలా ఈజీగా మన హ్యాండ్తోనే పెట్టుకునేటట్టుగా చెప్తున్నాను అనమాట. మీరు అలా నేర్చుకోవచ్చు, అలా అయినా చేయొచ్చు. కానీ అది కొలతలు తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ చేయాలి, మళ్ళీ దాన్ని ఆఫ్ చేయాలి, ఇలా పైనుండి కిందికి డబ్బాలు గీసుకోవాలి, మళ్ళీ తర్వాత కర్వ్ స్కేల్ పెట్టాలి. ఇదంతా రిస్క్ కదా, మనకి టైం వేస్ట్ అనమాట. మనకి వర్క్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే టైంపాస్ చేస్తే కాదు కదా, మనం వర్క్ చేయాలి ఫస్ట్. అలాగే మనకి కరెక్ట్ కటింగ్ మెథడ్ రావాలి. మనము ఆ కర్వ్ స్కేల్ అయితే ఎక్కువగా యూజ్ చేయొద్దనే చెప్తాను నేనైతే. ఎప్పుడో ఒకసారి మనకి కరెక్ట్గా రాదు అనుకున్నప్పుడు ట్రై చేయాలి. నేను ఆ మెథడ్ కూడా చెప్పాను, కానీ నాకు అంత అంటే అంత అవసరం లేదు అనిపించింది, అందుకని ఈ మెథడ్లో ట్రై చేస్తాను. అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ ఈజ్గా మార్క్ చేసేసుకోండి. నేనైతే క్రాస్గా పెట్టేసాను, చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సేమ్ ఎలా ఉందో అలా, అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాజ్గా మార్క్ చేసేసుకోండి. ఒక ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రం ఒక పావించు మాత్రం ఎక్స్ట్రా ఇంకొక లైన్ మార్క్ చేసుకున్నాను. ఎందుకు అంటే అది ఖర్చు కోసం అనమాట. మనం ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడు మనకి బ్యాక్ ఓపెన్ పెట్టినా కూడా మనము ఒక పావించు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు కూడా, ఎందుకంటే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం అక్కడ నుండి మనం మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ సంఖ దగ్గర లోతు తీస్తున్నాం చూడండి. ఇలా ఎల్ ఎల్ షేప్ డ్రా చేసుకొని లోతు తీస్తే ఈజీగా వస్తుంది. అండ్ ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఖర్చు కూడా మార్క్ చేస్తున్నాను చూడండి. తర్వాత మనకి ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. మీరు సైజ్ బ్లౌజ్ తీసుకున్నా పర్లేదు, లేదంటే మనం సైజ్ బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసి చూపిస్తాను చూడండి. సైజ్ బ్లౌజ్ నీట్గా పెట్టేసి కూడా మనం తీసుకోవచ్చు. మనం బాడీ పైన వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో అలా యాజ్ ఈజ్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే ఐడియా కోసం ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఇంత ఉంటుందని చెప్పేసి పెడుతున్నాను, ఆరు పావు అలా ఉంటుందని. ఒకసారి చూద్దాం సైజ్ బ్లౌజ్లో ఎలా వచ్చిందో ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం సైజ్ బ్లౌజ్లో కూడా చూసుకోవాలి, మనం ఐడియా కొంచెం పెట్టినా కూడా ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా చూడండి. ఓకే, ఖర్చులతో కలిపి మనకి అంటే ఖర్చులు తీసేసాను చూడండి. ఖర్చు కొంచెం పావించు గ్యాప్ ఇచ్చి ఆ లైన్కి ఈ క్లాత్కి పావించు గ్యాప్ ఇచ్చి పెట్టాను, కరెక్ట్గా వచ్చింది. ఈ సైజ్ బ్లౌజ్కి అది సరిపోతుంది అనమాట. అండ్ అక్కడ నుండి ఒక పావించు వదిలేసి ఉక్స్ బెల్ట్ బెల్ట్ హైట్ పెట్టాను. తర్వాత ఒక వన్ ఇంచ్ ఏమో డాట్ కోసం ప్లస్ షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను చూడండి. అండ్ తర్వాత మనకి డాట్ ఎక్కడ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ నుండి నేనైతే డాట్ పాయింట్ వచ్చేసి ఒక ఈ సైజ్కి అయితే మూడు ఇంచులు సరిపోతుందండి. ఆ మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసేసుకున్నాను. ఇలా అయినా చూసుకోవచ్చు, లేదా డైరెక్ట్ డాట్స్ అయినా పెట్టుకోవచ్చు. అక్కడైతే నేను ఫ్రంట్ లెంత్ అనేది చూస్తున్నాను చూడండి. అక్కడ ఖర్చు పైన వదిలేసాను, తర్వాత కింద కూడా ఖర్చు యాడ్ చేసేసుకొని లెంత్ చూసుకున్నాను మెయిన్ టక్స్ వరకు. ఇంక ఇలా చూసుకోండి, పది పావు వరకు అలా వచ్చిందనమాట లెంత్ వచ్చేసి. ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ కూడా ఒక పావు ఇంచు పైన వదిలేసి ఇక్కడ మార్క్ చేసేసుకోండి. కింద కూడా ఒక హాఫ్ ఇంచు. ఈ మూడు డాట్స్ని ఇలా కలిపేసేయండి.
కలిపేసిన తర్వాత ఇక్కడ ఒకటి గమనించారా, ఇక్కడైతే కరువు రాలేదు చూడండి, ఇక్కడ కొంచెం స్ట్రేట్గా వచ్చింది. ఎందుకో తెలుసా, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉండదు. చెస్ట్ ఎక్కువ లేని వాళ్ళకి ఇలా మనకి స్ట్రేట్ వస్తుంది. ఇక్కడ మనము కరువు తీసామనుకోండి, అక్కడ మనకి క్లాత్ అనేది లూజ్గా వచ్చేసి చెస్ట్ లేని వాళ్ళకి అలా క్రాస్గా తీయడం వల్ల అక్కడ లూజ్ వచ్చేసి మనకి ఏంటంటే ముడతలు ముడతలుగా వచ్చేసి ఏదో ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఏమంటారు, ముడతలు ముడతలాగా వచ్చి లూజ్ ఉంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్లో. అందుకని ఇలా చెస్ట్ లేని వాళ్ళకి ఏంటంటే క్రాస్ ఎక్కువ తీయకూడదు. అంటే ఈ డాట్ దగ్గర నుండి హుక్స్ బెల్ట్ వరకు చూడండి క్రాస్గా లేదనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం క్రాస్ తీస్తే వాళ్ళకి కరెక్ట్గా అక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చేసి కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇది బాగా గమనించండి, ఎందుకంటే మనం బ్లౌజెస్ గుట్టిగా కట్ చేయకూడదు అనమాట. మనం మనుషులను బట్టి కూడా మనము అంటే వాళ్ళ బాడీ ఎలా ఉందనేది దాన్ని చూసి మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేయాలి. అండ్ ఇప్పుడు నేనైతే రెండున్నర దగ్గరికి ఒక మార్క్ చేశాను డాట్ లెంత్ కోసం, అంటే డాట్ విడ్త్ కోసం. రెండున్నర దగ్గర నుండి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఒక ఒకటిన్నర ఇంచు దగ్గరికి అయితే డాట్ విడ్త్ మార్క్ చేసుకొని పైనకి రెండించుల దగ్గరికి మార్క్ చేసుకొని డాట్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు బ్లౌజ్ కట్ చేస్తున్నాను. మీకు అంత ఎందుకు చెప్తున్నానంటే అక్కడ చెప్పలేదు కాబట్టి చెప్పేశాను. అండ్ ఇక్కడ డాట్స్ దగ్గర డాట్స్ వెడల్పు అయితే నేను ఒకటిన్నర తీసుకున్నాను, హైటు రెండించులు తీసుకున్నాను. హుక్స్ బెల్ట్ దగ్గర నుండి డాట్ వరకేమో రెండున్నర తీసుకున్నాను. అర్థమైంది కదా, మళ్ళీ చెప్పాను అనమాట. అండ్ ఇప్పుడు షేప్ బెల్ట్ లాస్ట్లో చాలా ఈజీ పద్ధతిలో చెప్తానండి, చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది అనమాట. మనం నార్మల్గా మనం ఇంట్లో మనం ఒక ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మనం ఎలా మాట్లాడతామో, అంటే మనం ఒక టీచర్ దగ్గర అంటే ఇప్పుడు టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మనం ఫేస్ టు ఫేస్ మనకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారో నేను అలా చెప్పడానికే ట్రై చేస్తాను అనమాట. అది ఏ లాంగ్వేజ్ అయినా ఎలా ఉన్నా మనం నార్మల్గా మనం ఏదో ఏదో పదాలు వాడి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తే సరిపోతుంది అనమాట. నేను అలానే ట్రై చేస్తాను అనమాట చెప్పడానికి. అండ్ ఇక్కడ షేప్ బెల్ట్ కోసం అయితే షేప్ బెల్ట్ లెంత్ మార్క్ చేసుకుంటున్నాను. ఒక సైడు హుక్స్ బెల్ట్ సైడ్ మూడు ఇంచులు, ఇంకా షేప్ బెల్ట్ ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఏమో పావుతక్కువ మూడు ఇంచుల వరకు మార్క్ చేశాను ఖర్చుతో కలిపి. ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట చిన్న సైజ్ బ్లౌజ్కి. ఈ విధంగా నాలుగు పీసులు తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఫ్రంట్ రెండు అంటే బ్యాక్ రెండు వస్తాయి కదా, అంటే ఫ్రంట్ బ్యాక్ అంటే అలా కాదు, ఉల్టా రెండు సీదా రెండు వస్తాయి అనమాట, మధ్యలో వేరే పీస్ వస్తుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే నేను వీడియో షూట్ చేసినప్పటికీ సెవెన్కి కాలేదు, సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా షాప్ నుండి అయితే ఇప్పుడే వచ్చానమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకా నేను మార్నింగ్ అయితే బొబ్బట్లు చేయలేదు, ఇప్పుడు చేద్దామని. అసలు చేయొద్దు అనుకున్నాను ఈరోజు, కానీ ఇంకా మా జస్ట్ అయితే చేయమంటున్నాడని ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఒక టెన్ డేస్ బ్యాక్ తిన్నాం కదా, నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు కానీ చేస్తున్నాను. షాప్ నుండి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అవుదాం అనుకున్నాను, కానీ ఇంకా ముందు అవి చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితేనే మనకి నీట్గా ఉంటుంది. ఇంకా లేదు అంటే మళ్ళీ అవి స్టవ్ దగ్గర ఉండాలి కాబట్టి మళ్ళీ స్నానం చేసినట్టు కూడా ఉండదన్నమాట. అందుకని అవి చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే ఒక చీరకి కుచ్చులు అయితే వేయాలి. నైట్ వరకు చూడాలి. ఈరోజైనా ఈరోజు కంపల్సరీగా వేయాలి అనుకుంటున్నాను, కానీ ఏమవుతుందో ఏం తెలియదు. రెండు ప్లెయిన్ బ్లౌజులు అయితే కుట్టాను. అండ్ ఒక కస్టమర్ వచ్చేసి అర్జెంటుగా రెండు డ్రెస్ ఆల్ట్రేషన్ చేయమంటే అవి చేసి వచ్చేసాను అనమాట షాప్ దగ్గర నుండి. అండ్ ఈరోజు అండ్ నిన్న నేను అర్జెంటుగా నైట్ వరకు ఒక బ్లౌజ్ కుట్టాను కదా, ఆ కస్టమర్ అయితే వచ్చి తీసుకెళ్లారనమాట. అయితే నైట్ వస్తా అన్నారు కానీ నైట్ రాలేదు, మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ నైన్కి ఇంకా వచ్చిన తర్వాత తీసుకెళ్లారనమాట. చాలా బాగుంది అక్క అని చెప్పేసి అన్నారు. అయితే ఇంకా నాకు నా దగ్గర చేంజ్ లేకుంటే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారనమాట. అయితే ఇది బాగుంది, నేను నెక్స్ట్ ఇంకో ఈవినింగ్ ఇంకొక బ్లౌజ్ తీసుకొస్తాను, ఈవినింగ్ కానీ రేపు కానీ ఇంకొక బ్లౌజ్ తీసుకొస్తాను అని చెప్పేసి అన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మనం కుట్టిన బ్లౌజ్ వాళ్ళకి సెట్ అయింది అనుకోండి హ్యాపీగా ఉంటుంది. అయితే అంటే కుట్టిన బ్లౌజ్ సెట్ అవ్వడము అంటే ఇప్పుడు వాళ్ళందరికీ సెట్ అవ్వట్లేదని కాదు, కానీ కొత్త కస్టమర్ కదా, వాళ్ళకి ఏంటంటే ఓ వాళ్ళు ఎప్పుడు ఎవరైనా కూడా ఒక్క టైలర్కి అడిక్ట్ అయిపోతారనమాట. అంటే వాళ్ళే బాగా కుడతారు అని చెప్పేసి అనుకుంటారు. అలా మనకి నిన్న కొత్త కస్టమర్ అనమాట తను. అందుకని తనకి కరెక్ట్గా ఉండేసరికి అంటే నేను కుట్టించుకునే టైలర్ దగ్గర కాకుండా మీ దగ్గర కూడా బాగా సెట్ అయిందాక ఇప్పటి నుండి మీకే ఇస్తాను అని చెప్పేసి అందనమాట. అలా కొత్త కస్టమర్స్ అయితే మనకి వస్తారు. అయితే ఏదైనా కూడా మనం పర్ఫెక్ట్గా కుడితేనే ఇంకొకసారి మన దగ్గరికి వేరే కస్టమర్స్ అనే వాళ్ళు వస్తారనమాట. మనం పిచ్చి పిచ్చిగా కుడితే రారు. చూడండి ఫ్యాన్ తిరుగుతూనే ఉంది, చెమటలు అయితే విపరీతంగా వస్తున్నాయి. మాకైతే కొంచెం వెంటిలేషన్ ప్రాబ్లం ఉందని చెప్పాను కదా ఇల్లుకి. ఈ డోర్ అయితే తీసి పెట్టాను చూడండి. ఈ డోర్ తీసి పెట్టినా కూడా కూలింగ్ అయితే లేదు అసలు, ఫుల్ అయితే ఫుల్ చెమటలు వస్తున్నాయి. ఇప్పుడైతే పప్పు ఉడకబెట్టాను. ఫస్ట్ రాగానే ఉడకబెట్టేసి పిండి నానబెట్టేసాను అనమాట కలిపేసి. అయితే నేను మైదా పిండితోనైతే చేయను, మైదా పిండి కొంచెం తొందరగా డైజెషన్ అవ్వదు కాబట్టి మైదా పిండితో చేయకుండా గోధుమ పిండి నానబెట్టేసాను అనమాట పిండి. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది, దాంట్లో బెల్లం తురిమి వేసేసాను. కానీ కొంచెం దాన్ని ఏంటంటే పాకం వచ్చేలాగా ఉంచడం అనుకోండి, మనం ఒకవేళ ఈరోజు కొంచెం చేసుకొని మిగిలింది రేపైనా ఎల్లుండి అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చూపిస్తాను చూడండి మీకు.
చూడండి, ఇలా నేనైతే బెల్లంలో ఈ మిక్చర్ మొత్తం ఇలా మంచిగా మంచిగా దగ్గరికి రావాలన్నమాట. దగ్గరికి వచ్చిన తర్వాత బాగుంటుంది. ఇది ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఉండల్లాగా వస్తుంది, అప్పుడు చేసి పెట్టి చేసేసుకోవాలి. ఇదిగోండి పిండి కూడా ఇలా లూజ్ లూజ్గా తడిపి పెట్టుకున్నాను నేను. ఇలా ఎలా ప్రెస్ అవుతుందో ఇలా లూజ్ లూజ్గా కలిపి పెట్టేస్తాను.
ఇంకా వంట అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. మార్నింగ్ కొంచెం పప్పు ఉంటే అది అట్లనే ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి వంట చేయాలి ఇంకా మా జెషీ చేయమంటున్నాడు. అది కాక నేను మార్నింగే చేసేదాన్ని. ఉగాది అంటేనే బొబ్బట్లు స్పెషల్ కదా, ఇంకా మార్నింగే చేసేదాన్ని. కానీ ఈరోజు ఏంటో చేయాలా వద్దా అని ఆలోచించుకుంటూ ఉండిపోయాను. షాప్కి వెళ్ళాను కదా, ఇంకా షాప్ నుండి వచ్చిన తర్వాత అయితే డిసైడ్ అయ్యాను అనమాట చేద్దామని చెప్పేసి. కుక్కర్ కొంచెం విజిల్ రావట్లేదు, అది ప్రాబ్లం. కొంచెం బెల్లం ఎక్కువైనట్టుంది, చూడాలి టేస్ట్ అంటే బెల్లం ఎక్కువ అయితే స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా. చూడండి, కొంచెం నెయ్యి వేస్తాను. నెయ్యి వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ నేను ఆయిల్లో కూడా వేస్తాను అనమాట. అంటే మనము ఏమంటారు చేసేటప్పుడు ఆయిల్లో వేస్తాను. ఇలా మనకు చూడండి దానికి అంటుకోకుండా రావాలి. చూడండి ఇట్లా అంటే వస్తుందా అలా. ఇప్పుడైతే ఇది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కొంచెం చల్లని చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత ఉండల్లాగా చేసేసుకొని ఇంకా బొబ్బట్లు చేసుకోవడమే. ఫస్ట్లో అయితే నాకు అస్సలు వచ్చేది కావు. చాలాసార్లు వీడియోస్ అంటే యూట్యూబ్లో వీడియోస్ చూసేదాన్ని. అలా అలా చూసిన తర్వాత అంటే నాకు ఫస్ట్ ఈ ఐడియా తెలియదు అనమాట. ఏంటంటే ఇప్పుడు మనం ఇలా పాకం అంటే లూజ్ లూజ్గా అయితే కదా, దాన్ని అలానే చేసేదాన్ని, అస్సలు చేయరాకపోయేది. ఇంకా దీన్ని ఇలా మనం కొంచెం ఉడికిచ్చామనుకోండి అదంతా దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత ఉండల్లాగా వస్తుంది, అప్పుడు చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా ఇలా లూజ్ లూజ్గా చేయాలని తెలియదు. గట్టిగా మనం చపాతీ ముద్దలాగా తడుపుకునేదాన్ని, అస్సలు చేయరాకపోయేది. ఇప్పుడు కొంచెం తెలిసిందనమాట. అంటే ఇప్పుడే కాదు, ఒక త్రీ ఇయర్స్ నుండి అయితే ఇంకా నేను ఈజీగా చేసుకుంటున్నాను. అంతకుముందు అయితే అస్సలు చేయొచ్చేటి కాదు. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లగా ఫ్యాన్ గాలికి పెట్టేద్దాం. ఫ్యాన్ గాలికి పెట్టేస్తే తొందరగా చల్లగా అయిపోతుంది. ఇంకప్పుడు చేసేస్తాను ఫాస్ట్గా. ఆలోపు బియ్యం కడిగి పెట్టేసుకుంటాను.
ఇంకా చూసారుగా బొబ్బట్లు అయితే చేయడం అయిపోయినాయి. ఇంకా చేస్తుంటే పిల్లలు అయితే తినేస్తున్నారు అనమాట. చాలా బాగా వచ్చినాయి కదా. అండ్ కొంచెం స్వీట్ కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది ఏంటంటే పేపర్ పెట్టాను కదా, ఎందుకంటే ఆయిల్ అనేది కొంచెం పీల్చుకుంటుంది అని చెప్పేసి విడివిడిగా ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారు. అండ్ ఇదే ఈరోజు ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.